విధిని దాత వశమా హృది విధి పాప పరమా విధిని దాత వశమా. ఏ క్షణమునకు ఏమి జరుగును, ఏ క్షణమునకు ఏమి జరుగును, ఎవరు తెలుపగలరు? విధిని దాత వశమా హృది విధి జన్మ పాప పరమా విధిని దాత వశమా. ఇది నాకు సాధ్యమా? కలిమిలేముల కష్ట సుఖముల కలిమిలేముల కష్ట సుఖముల ఫలములే మానవ జీవితము. నన్ను దైవ లిఖితమని, నన్ను దైవ లిఖితమని, తొలుతయైనను మార్చగలేవా, తొలుతయైనను మార్చగలేవా? విధిని దాత వశమా హృది జన్మ పాప పరమా విధిని దాత వశమా, విధిని దాత వశమా, విధాత వశమా, విధి విధాత వశమా. చివరకు నాకు ఎట్టి గతి పట్టింది. అన్ని అమ్ముకొని భార్య పిల్లలు అందరూ నాశనమై చివరకు నీళ్ళు అమ్ముకొని బతకవలసిన పరిస్థితి ఏర్పడింది. చెలిమిని కోల్పోయి తెలివి కోల్పోయి కడు తెంపరినై కడు వెల్లి లోగలదు మాయలందరినీ. చిత్తము వారి పదంబు చేసి కడుపు కోసము, కడుపు కోసము కావడి మోయుతూ నిత్తము పూలు దాచిన తోటనే కట్టెలు మోసినట్లుగా. ఈ మాయా వేసులు నిలువున మాయలు, నిలువున మాయలు, కడుపు నిండా విషము కలిగి పైకి తేనియలు గురియంగనేర్పి కడునేర్పుగా పల్లవులను ఫకీరులను సలుపుట వృత్తిగా మెలంగి సాధుల చూసి భ్రమించుట చందమావులని, చందమావులని నీటి టెంకరులని గుడ్డితవంతుడ వంటిదే కదా. తెలివితో మసలుకో ప్రతినిత్యం, తెలివితో మసలుకో ప్రతినిత్యం, తెలుసుకో ఈ సత్యం. తెలివితో మసలుకో ప్రతినిత్యం, తెలివితో మసలుకో నిత్యం. ఇటుల తలపులు వేసల వలపులు, ఇటుల తలపులు వేసల వలపులు, ఏటికి తేలిన నీటి బుడగలు. ఇటుల తలపులు వేసల వలపులు, ఏటికి తేలిన నీటి బుడగలు. ప్రేమే జగతికి మూలాధారం, ప్రేమే జగతికి మూలాధారం, ధనమే ప్రాణికి ప్రాణాధారం, ధనమే ప్రాణికి ప్రాణాధారం. తెలుసుకో ఈ సత్యం, తెలివితో మసలుకో ప్రతినిత్యం, తెలివితో మసలుకో ప్రతినిత్యం, ప్రతినిత్యం. అమ్మో నీళ్ళమ్మో నీళ్ళు, నీళ్ళమ్మో నీళ్ళు, నీళ్ళమ్మో నీళ్ళు.
బిందె 5 రూపాయలు, బిందె 2 రూపాయలు.
మారిందయా కాలం, మారిందయా. మారిందయా కాలం, మారిందయా, నాది లేని వేళ వింతేమయా. ఆనాటి పాండవులు అడవి పాలయ్యారు. ఆనాటి పాండవులు అడవి పాలయ్యారు. ఈనాటి పాండవుల మప్పు పాలయ్యారు. మారిందయా కాలం, మారిందయా.
మా చేతికి వచ్చింది.
గ్రీసు వ్యాసులైను, గ్రీసు వ్యాసులైను మప్పి చేసిన ఫేసు చంద్రబింబం అంటూ భ్రమచినారు. లిప్టిక్ రెడ్డును సొల్లు పెదవులను కిస్సింగు చేయ ట్రై చేసినారు. లైలాను బయటలో చెస్టును చూసి ఎవరెస్ట్ మౌంటుగా భ్రమచినారు. కళ్ళు డ్యామేజ్ గిరగిరా తిరిగినవి. క్రాపింగ్ దువ్వి క్రాసింగ్ లేక స్లైడింగుగా నిలచినారు. మనీ టైం మనీ టైట్ అయ్యే చింతామణి భూములు ఎండయ్యే, నా చేతికి చిప్ప పర్మనెంట్ అయ్యే. అడ్డోయ్ ఎవరు పందులు నువ్వేనా?
ఏయ్
అబ్బా కూరగాయలు నువ్వేనా?
పొలం మించిపడింది.
ఏం
ఒరు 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 ఒరు.
ఏమైంది చింతామణికి నీకు?
ఏమైందో పాడముందో వాళ్ళమ్మకు ఏదో చేసిందట, అందువల్ల వాళ్ళమ్మ ఈ విధంగా తయారు చేసింది మనం. అవును.
మళ్ళీ ఏమైనా పట్టిన బాబు కాదా?
ఇంకా ఎక్కడైనా కాదా చూస్తున్నావా కదా గుప్తా గారు?
ఈ బుద్ధి మనకు ముందే ఉంటే ఈ గాశాలకు వచ్చేది.
ఈ గాచాడ పెరుగుతుంది.
అవునవును,
ఆ చింతామణి వాళ్ళమ్మ నేనేమో చెప్పుతో కొట్టిందట
నో ఏం
అనుకుంటుంటే నేను, నాకేం తెలుసు. నీ దానికి పోతే అన్నారు.
వద్దు వద్దు అని చెప్తాను.
జాగ్రత్త మాట్లాడు.
కొట్టలేదా?
కొట్టలేదు,
ఒక పైకి ఎత్తిందేమో.
నేను తప్పించుకుంది.
మొత్తం మీద ప్రయత్నం జరిగిందా? ఎవరో వస్తున్నట్టున్నారు.
ఎక్కడ నుంచి వినారా వినిపించింది?
ఓ ఓ
దండాలండి బాబు, దండాలు.
అబ్బా ఇంత కిందికి వచ్చింది చాలా.
దండాలే.
ఈ అమ్మ ఇదే ఉంది. వీళ్ళ అమ్మకు వీళ్ళకు ఎక్కడ ఏముందో ఏముందో అడిగే పోతాయి చేతులు.
చాలా ఊరుకోండి. దండాలు బావగారని దండాలు పెట్టాను బాగారు.
అంత ఉండాలని అని.
అయ్యో వంగితే కదా సరుకు సామాను కనపడేది. అదేంటి అదేంటి?
ఇవి మీ అక్క ఇచ్చిన సర్టిఫికెట్లు.
సర్టిఫికెట్లు.
అవునా బాగారు?
అప్పుడు బొచ్చు కూడా బాగానే ఉంది.
అవును బాగారు, మా ఇంటికి వచ్చినప్పుడు రింగులు రింగులు చుట్టింది కదా, మరి బొచ్చంటే ఏమైంది?
ఉగాది పురస్కారం
లక్షలు లక్షలు పోతే లేదు, ఇప్పుడు నా బొచ్చు పోతే చిత్ర మీ అమ్మ ఉన్నప్పుడు ముట్టుకొని, మీ అక్క ఉన్నప్పుడు ముట్టుకొని, ఎందుకే అంత
బాగారు మా ఇంటి మొత్తానికి ఒక్కసారిగా మర్చిపోయింది బాగారు.
మధువైందా
ఆ అమ్మకే
శ్రీమద్ రమారమణ గోవింద,
పోయింది
డబ్బంతా పోయిందని అమ్మకే పిచ్చి పట్టిందండి.
ఎవరికి?
పిచ్చి.
అమ్మకు పిచ్చి పట్టింది.
మీ అమ్మ.
ఆ
శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
శ్రీమద్రారమణ గోవిందో. ప్రపంచంలో ఎవ్వరికి భయపడలేదు వీళ్ళ అమ్మకు తప్ప.
అవును.
అరే వీళ్ళమ్మని పెట్టి కొంచెం పట్టుకుంటావా అంటే అది కాదు ఇది. వీళ్ళమ్మ అసలు వీళ్ళమ్మ ఒకసారి నన్ను డబ్బులు అడిగింది. నా కాడ డబ్బులు లేవే అన్నా. ఏ ఉంటాయిరా నీ కాడా అన్నది. లోపల చేయి పెట్టింది.
అబ్బబ్బా,
అంటే నేను అప్పుడప్పుడు వాళ్ళకు దొరకకూడదని లోపల పెట్టుకుంటున్నాను. లోపల చేయి పెట్టింది, గుంజింది.
ఇవన్నీ చాలా చాలా బయటకు వచ్చింది.
తాళాన్ని పెట్టి
3.5.
అరే
మూడు మూర్లు ఉంది.
ఏయ్.
కింద పెట్టినా పైకి పెట్టినా.
మూడు మూర్లు. మా టైలర్ కుట్టినప్పుడు ఇంతే ఉంది. వీళ్ళమ్మ చేయబట్టి గుంజేసరికల్లా మూడు మూర్లు తాగింది.
అబ్బో,
కాదు, పొరపాటున దాని చేతికి దొరికింది కనుక సరిపోయింది, లేకుంటే ఇంకొకటి దొరికింటే
లేకుంటే
అబ్బా.
భుజాల మీద వేసుకొని తిరగాల్సి వచ్చేది నన్ను.
ఆ.
యానన్నా మంచి జాతర ఉంటది చూడు, ఆ జాతరలో నన్ను గుడారం వేసి లోపల కూర్చోబెట్టి వీడికి మూడు ఊర్లు ఉందని టికెట్ల మీద వీళ్ళమ్మ మర్చిపోయింది.
జరు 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 జరు
సరే,
బాగారు.
ఇప్పుడు చింత చెట్టు ఎంత ముసలిదైతే కొంచెమన్నా పులుపు ఉండదేమే.
ఉంటది.
గంగిరెద్దు ఎంత ముసలిదైనా కొంచెమన్నా డోల్ శబ్దం వినేసరికల్లా కొంచెమన్నా ఊగదా. అరే ఎన్నాళ్ళు అయింది లేక లేక వస్తే కొంచెం టచింగ్ సీఎన్నికి అంత బాధపడతావు. చెప్పు ఏమైంది?
బాగారు అక్కకే కళ్ళోనే
నేను కనిపించింది
ఏం కనపడ్డాడు?
మొఖాలు ఎట్లున్నాయి, రెండు సార్లు మొఖాలు, మీ ఇద్దరు ఎవరు కనిపించలేదు.
ఆ, కనప
అయినా కానీ దేవుడు కనిపించాడు. దేవుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలి.
ఏ దేవుడు?
శ్రీకృష్ణ పరమాత్ముడు.
దేవుడు కల్పించాలంటే పుణ్యం చేసుకో.
అవును.
మీరంటే తెల్లవాళ్ళు చేసుకుంటారమ్మా, మేము ఎక్కడ చేసుకుంటాం పుణ్యము.
పుణ్యం.
అయినా శ్రీ నీవు కూడా వాళ్ళమ్మ అంటే అది అనుకుంటుంది, నీకొచ్చే.
ఆ
అలా.
ఇంకా అయిపోయినా
బావగారు
ఏమో టచింగ్ లేదు మాత్రం మాట రాదు, ఏమనుకోవద్దు.
వద్దు, మాకు టచింగ్లు ఉంటే
కటింగ్లే.
అది కాదు చిత్ర, అది కాదే.
కటింగ్లే.
మీ యొక్క శ్రీకృష్ణుడు కళ్ళలో పెట్టాడు.
అవును.
తెల్లవారుజామున కానిస్టేబుల్ వచ్చి తలుపు కొట్టింటాడు.
ఆహా,
నిద్ర మత్తులో ఉన్న మీ అక్క తలుపు తెరిచి ఉంటుంది. నెత్తిన ఉన్న టోపీ చూసి కిరీటం అనుకోయింటది, చేతిలోని లాఠీ కర్రను చూసి పిల్లల క్రోవి అనుకోయింటది. అక్కడ కనిపించాడే మీ అక్క కృష్ణుడు.
అదేం కాదండి, శ్రీకృష్ణ పరమాత్ముడు కనిపించి సాని వృత్తి మానేసి సన్యాసులో కలిసిపోమన్నాడు.
అరే సంసారాలంతా అయిపోయారు, ఇంకా సన్యాసులను కూడా మొదలు పెట్టారు. ఇది బాగుంది కానీ చిత్ర, మీ అమ్మకు పిచ్చి లేచింది, మీ అక్క సన్యాసం పుచ్చుకుంది, మళ్ళీ నా బాధంతా నీ మీదనే.
ఆ అమ్మ పిచ్చి పెట్టింది, అక్క సన్యాసులో పోయింది. ఏ నా మీద నీ మీద నా మీద బాధ ఏంది? ఏంది బాధ ఏంది?
అదే నీ వ్యవహారం ఎట్లా అని.
నా వ్యవహారం ఎట్లంటే అక్క నా పెట్టు 2 లక్షలు బ్యాంకులు వేసిందండి.
నిజమా?
ఇదేమా
ఎందుకంటే నాకు లక్ష, నన్ను చేసుకున్నాడు లక్ష.
నువ్వు ట్రై చేస్తావా?
నేను చేస్తా, నేనే అన్ని నేను.
అట్లొద్దు, ఇది అందరి ప్రాపర్టీ.
మూడు.
ఆ.
అట్లమ్ముకున్న డబ్బు నా దగ్గర ఉంది.
నీళ్ళు అమ్ముకున్నప్పుడు నా దగ్గర ఉంది.
అయితే పెళ్లి కొడుకు నేనే అయితా, తాళిబొట్టు నేనే తీసుకొస్తా, తాళి నువ్వు కట్టు, శోభనమే నేను చేసుకుంటా.
ఆ. ఏ
సరిగా చిత్ర, ఇప్పుడు అది కాదు, మీ అక్క సన్యాసం పుచ్చుపోయింది కదా, మీ అక్క చీరలన్నీ ఎవరికి ఇచ్చింది?
ఏమండి వీళ్ళిద్దరు? అవును, నాకు ఇచ్చింది,
నాకిచ్చింది.
మీ అక్క జాకెట్లు ఎవరికి ఇచ్చింది?
నాకు ఇచ్చింది,
పంతులు గారి అంటు మామిడి తోట ఎవరికి ఇచ్చింది?
నాకు ఇచ్చేసింది.
మీ అక్క ఖాతాలు ఎవరికి ఇచ్చింది?
నా
అవును,
బావా
దాంట్లో మా పేర్లు ఏమన్నా ఉన్నాయా లేవా?
ఉన్నాయి లిస్ట్లో, మీ ఖాతాలు కూడా నాకు ఇచ్చేసింది. సరే కానీ ఖాతాలు ఖాతాలు అంటావు కానీ ఇంటి మోకాలు వాసిపోయినాయి చాలే. కానీ బాగారు మా అక్క ఇద్దరిని ఇంటికి రమ్మనండి.
ఎందుకు ఇంకా ఏం చేయాలని?
ఎందుకంటే
వంట చేయనికే ఆయన నీళ్లు పోయినకేనా?
ఉండొచ్చు ఉండొచ్చు.
కాదులేండి పాపం, ఒకరు బట్టలు తిరగడానికి ఒకరు వంట చేసేదానికి పని మనుషులు లేరు కదా మా ఇంట్లో, అందుకోసమని.
అవు ఉండొచ్చు,
అదేం కాదు కానీ మా సాని వాళ్ళలో మీరు పొందిన అనుభవాలన్నీ 6 నెలలు తిరిగి ప్రచారం చేస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాంట. ఇప్పటి నుంచి మొదలుపెట్టి 6 నెలలకు మా ఇంటికి రండి, అక్కడ నెల్లూరులో మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా.
చిత్ర, చివరికి చాలా మంచి మాట చెప్పేవే. ఏదో ఈ తొలినూరు ఎన్నెన్నో మాట్లాడింటాం కానీ ఏమో అనుకోవద్దు.
అయ్యో
ఏ సరే, మీ అక్క మంచి మా డబ్బు మాకు ఇచ్చే
ఇచ్చేస్తా.
ఇచ్చేస్తారు కదా.
ప్రచారం చేసి వస్తాము.
ఇప్పటి నుంచి మొదలు పెడతా, 6 నెలలకు రండి.
ఆ.
6 నెలలు
దండాలు బాగారు, దండాలు బాగారు.
నేను ఎంత చెప్తే కూడా మళ్ళీ దానికి ఆడికే పోతుంది. నా వాళ్ళమ్మ పేరు చెప్తే పాయింటే ఊడిపోయిందా?
అమ్ముతారు.
కాదు.
అయ్యా, అవినీతి పక్షముకు వేశ్యాలోనుడనై నన్ను చచ్చి నిండుగా మొండిగా గుండె కూలి బతుకుతున్న స్వానుభవములు తెలుపుతున్నాను వినుడయ్యా. ఇంతరం బలవంతి ఇంతులుడా, ఇంతరం బలవంతి ఇంతులుడా, సాని సంకొట్టమును మోరు కవలారా. కొని పెంచినట్టి తక్కువ జాతులుండగా నెత్తిపై నిడుచునో నీచులారా. ఎంత పెట్టిన దుమ్ములను విని తప్పున మెప్పుదోరెడు వెంగళపులారా. స్వానుభవమిది తెలుపుతున్నాను వినుడు. చచ్చి బ్రతికిన వాడు సోనియులను దోచిన వాడు.
వసుదే వసుధయందు లేడు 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 లేడనుకుంటూ దైవము తోడు. ఆ ఆ.
అయ్యలారా,
జనగణ మన వద్దులే, పాడాలంట.
అయ్యలారా, చూసారా ఎలాంటి వాళ్ళం ఎలా అయిపోయాము? మనిషి పుట్టినప్పుడు ఊపిరి ఉంటుంది, పేరుండదు. అదే మనిషి చనిపోయినప్పుడు ఊపిరి ఉండదు, పేరుంటది. ఈ చావు పుట్టుకల మధ్య మనం ఎంతమందికి మంచి చేశాము, మేలు చేశాము అనే జన్మ అవసరం. కానీ 10 మందికి కీడు చేసే జన్మ మనకొద్దు. మనం సహాయం చేయలేకపోయినా సరే కానీ కీడు మాత్రం చేయొద్దు అయ్యలారా. ఇది మాత్రం నీటి మీద బుడగ లాంటి ఈ జీవితంలో ఎప్పుడు ఒక మంచి పని చేయాలనుకుంటామో అప్పుడే చేయండి. కాని రోజులు వచ్చి, కాని రోజులు వచ్చి కళ్ళు మూసుకపోని చల్లగా సాని ఇంటికెళ్ళినాను. కొంగైన తగిలితే కోటి లాభాలను కొని వాణ్ణి కొలచినాను. నీ మీద వలపంటే నిజము కావోసని బూరలాగా పండిపోయినాను. తల్లి కూతుళ్ళు నా తలకాయ నున్నగా కొరిగేసిందాక తిరిగినాను. చివరకు అందువల్ల చిప్ప చేతికి వచ్చి వ్యాపారం నుండి వెనక కొంతనయము. ఎల్లవో గుడాల ఇళ్ళకన్నట్లు సారిలు వచ్చినారు మనకు. అమ్మతోడు, అయ్యతోడు, తిరుపతి వెంకన్న తోడు.